జీవితంలో ఏ సమస్య కూడా మనం చచ్చిపోయేంత పెద్దది కాదు, ఎదుర్కోలేనంత కష్టమైనది కాదు. దానికి కావాల్సిందల్లా పరిష్కారం అనే చిన్న ఆలోచన మాత్రమే. డబ్బు లోకాన్ని ఆడిస్తుంది. ఆ డబ్బు మన చేతుల్లో ఉంటే మనం లోకాన్ని ఆడించవచ్చు. దుర్భరమైన పరిస్థితులను కూడా తన సామర్థ్యంతో అధిగమించేవాడే అజేయుడు. ఎవరైనా ఏదైనా చెప్తున్నప్పుడు ముందు వినాలి. ఆ తర్వాతే మనం మాట్లాడాలి. అప్పుడే వాళ్ళు చెప్పింది మనకి పూర్తిగా అర్థమవుతుంది. అలాగే సరైన రీతిలో వాళ్ళకి తిరిగి సమాధానం ఇవ్వగలుగుతాం. మానవ మెదడు చాలా శక్తివంతమైనది, సంక్లిష్టమైనది. దాని యొక్క పూర్తి సామర్థ్యాన్ని మనం ఇంకా వినియోగించుకోలేకపోతున్నాం. మన బుద్ధిని కేవలం ఈ క్షణం ఏం జరుగుతుంది, మనం ఏం చేస్తున్నాం అని మాత్రమే కాకుండా ఆ మెదడు యొక్క రహస్యాన్ని మనం ఛేదించవచ్చు. నువ్వు ఏ తప్పులు చేయలేదు అంటే నువ్వు ఏమీ నేర్చుకోలేదని అర్థం. తెలివైన వాడు ఎప్పుడూ గొడవలకు దూరంగా ఉంటాడు. ఎందుకంటే అతడికి తెలుసు వాటి వల్ల ప్రశాంతత దెబ్బతినడం తప్ప మరెటువంటి ఉపయోగం ఉండదు అని. మాటలు అందరూ చెప్తారు. కానీ ఆ మాటలు నిలబెట్టుకునే వారినే అందరూ గౌరవిస్తారు. అప్పుడే ఇతరులు కూడా మనల్ని ప్రేమిస్తారు. అదృష్టం మనిషిని ఎప్పుడో ఒకసారి వరిస్తుంది. కానీ కష్టం మనిషిని అడుగడుగునా గెలిపిస్తుంది. ప్రతి ఒక్కరిని అందరూ గౌరవిస్తారు. ప్రతి ఒక్కరికి జీవితంలో ఏదో ఒక లక్ష్యం అంటూ ఉండాలి, దారి ఉండాలి. ఎందుకంటే అదే మనల్ని చెడుదారి పట్టకుండా సరైన మార్గంలో నడిపిస్తుంది. కాలం ఎప్పుడు ఎలా మారుతుందో తెలియదు. అప్పటి వరకు నా అనుకున్న వాళ్ళు ఉన్నట్టుండి శత్రువులుగా మారి మనల్ని దూరం పెట్టవచ్చు. అసలు ఎవరో కూడా తెలియని వ్యక్తులు మన జీవితంలోకి వచ్చి విడదీయలేనంతగా మనలో కలిసిపోవచ్చు. ఆ ఊహించనివి జరగడమే కదా జీవితం అంటే. మనం తీసుకునే నిర్ణయాల మీదనే మన విజయం ఆధారపడి ఉంటుంది. మన శారీరక, మానసిక శక్తులు ఎప్పటికప్పుడు పెంచుకుంటూ ఉండాలి. ఎటువంటి ఓటములు, ఆటంకాలు ఎదురైనప్పటికీ కొత్త నిశ్చయంతో ధైర్యంగా ముందుకు సాగిపోవాలి. మనం ఎలా ఉండాలి అనుకుంటున్నామో అలా ఉన్న వారితో స్నేహం చేయడం ద్వారా ఏదో ఒక రోజు మనం కూడా అలాగే తయారవుతాం.
మీ జీవితాన్ని ఎప్పుడూ విధికి విడిచిపెట్టకండి. మన జీవితం మన చేతుల్లోనే ఉంది.
దాన్ని ఎలా కావాలంటే అలా మనం మలుచుకోవచ్చు. మిత్రమా, ఆఖరిగా ఒక్క మాట. మనం చేయగలిగిన, చేయవలసిన పనులను ఇతరులు మన కోసం చేసి పెడతారనే తత్వం మన వ్యక్తిత్వ స్థాయిని, గుణగణాలని తక్కువ చేస్తుంది. ఎప్పుడూ మన సొంత ప్రతిభా సామర్థ్యాలపైనే ఆధారపడాలి. స్వయం కృషి, ప్రయత్నాలతోనే విజయం సిద్ధిస్తుంది.